హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషనర్ ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఈ యొక్క వాలంటీర్లను పూర్తిగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన విధుల నుంచి తొలగించాలని, వారికి సంబంధించిన ఏదైతే మొబైల్ ఫోన్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క మొబైల్ ఫోన్లను పూర్తిగా తీసుకోవడంతో పాటు పెన్షన్ల పంపిణీ నుంచి కూడా తొలగిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ఏప్రిల్ 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్ల విషయంలో, అలాగే ఆ తర్వాత నెలలో పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎలక్షన్ల దృష్ట్యా ప్రభుత్వ పథకాల విషయంలో అలాగే ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఉంటారు కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే విధించడంతో పాటు కొన్ని కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిన తర్వాత టోటల్ గా 3 కండిషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్ల ద్వారా ఎటువంటి డిస్ట్రిబ్యూషన్ అంటే డబ్బులు పంచే కార్యక్రమాలు ఎటువంటివి చేపట్టకూడదని, వాటికి సంబంధించి ముఖ్యంగా ఇంక్లూడ్ పెన్షన్స్ అంటే ప్రస్తుతానికి సంబంధించి ప్రతి నెల 1వ తేదీన అందజేసే ysr pension kanuka పథకం నుంచి కూడా పూర్తిగా ఈ యొక్క వాలంటీర్ను తొలగిస్తున్నట్లు, ఏదైతే డబ్బులు పంచే కార్యక్రమాలు ఉన్నాయో వీటన్నిటి విషయంలో వాలంటీర్లు కలగ చేసుకోకూడదని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ఏదైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ఇతర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా సరే డబ్బులు పంపిణీ చేయాలనుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి నెల పంపిణీ చేసే పెన్షన్ల విషయంలో తప్పనిసరిగా వారికి సంబంధించిన మొబైల్ ఫోన్ అనేది ఉంటాయి కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు పంచే కార్యక్రమాలు అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు అనేది జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా వాలంటీర్లకు అందజేసిన డివైజెస్ ఏవైతే ఉన్నాయో అంటే మొబైల్ ఫోన్లు కావచ్చు, అలాగే టాబ్లెట్లు కావచ్చు, అలాగే వాటికి సంబంధించి బయోమెట్రిక్ యంత్రాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా వీటన్నిటిని డిపాజిట్ చేయాలని అంటే పూర్తిగా వీటన్నిటికి సంబంధించి స్వాధీనం చేసుకోవాలని కూడా సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నారో వీటన్నిటికి సంబంధించి ఆల్టర్నేటివ్ పద్ధతి ద్వారా అంటే వేరొక పద్ధతిలో వారికి డబ్బులు అందజేసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం వీరందరికీ సంబంధించిన డబ్బులు అనేది చేతికి అందజేస్తారా లేకపోతే వీరందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ అనేది వాయిదా వేస్తారా? ఒకవేళ ఖచ్చితంగా అయితే వాయిదా అయితే వేరు. ఎందుకంటే ప్రస్తుతం ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ప్రతి నెల పెన్షన్ అనేది అందజేయకపోయినట్లయితే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది. అయితే దీనికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇచ్చే విధంగా చర్యలు చేపట్టే అవకాశం అనేది దాదాపుగా ఉంటుంది. లేదా మీకు సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సంబంధిత అధికారుల ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసేదానికి దాదాపుగా అయితే ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. మనకు వచ్చే నెల 3వ తేదీ తర్వాత పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు కాబట్టి 3వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి రానున్న 4 రోజుల పాటు ఈ యొక్క ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు వీలైనంత వరకు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేసేదానికి అవకాశం అనేది ఉంది. ప్రస్తుతానికి ఇది అప్డేట్ అనేది ఉంది. దీనికి సంబంధించి ఏదైనా సరే ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అనేది చేస్తారా లేదా అనే దానికి సంబంధించి మీకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం వాలంటీర్లను పూర్తిగా ఈ యొక్క ప్రభుత్వ పథకాల నుంచి తొలగించడం జరిగింది. వారి దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లో అన్ని రకాల డివైజులు అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ప్రస్తుతానికి ఎన్నికల కమిషన్ నుంచి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది.